హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మంచి జార్జెట్ కలెక్షన్ అండి. సో మనకి ఇది వచ్చేసి జార్జెట్ కలెక్షన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. అండ్ దీని మీద వచ్చేసి ఫాయిల్, ఇది వచ్చేసి మీకు ఫాయిల్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్. ఓకే, మంచి జార్జెట్ కలెక్షన్. సో మనకి ఓవరాల్ శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో మనకి పళ్ళు పార్ట్, ఓవరాల్ శారీ. ఈ ఫాయిల్ అనేది అసలు పోవట్లేదండి. ఇంతకుముందు మనం పటోలాలో వాటిలో కూడా యూస్ చేసాం కదా, పోవట్లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి ఫ్లవర్స్ డిజైన్తో బ్లౌజ్ పార్ట్ అనేది ఇచ్చారు. సో హ్యాపీగా మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి బెటర్. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Violet with green, violet with green combination. మంచి జార్జెట్ శారీస్ అండి. విస్కాస్ జార్జెట్ వస్తుంది కదా, సో ఆ స్టైల్ జార్జెట్ అన్నమాట.